Hello everyone. So ఈ vlog నేను మొన్న పోస్ట్ చేశాను కదా, మోక్ష మార్గం దగ్గరికి వెళ్ళామని చెప్పేసి. సో అక్కడ నుంచి స్టార్ట్ చేశాను అనమాట. అంటే December 7 నా బర్త్డే రోజు ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేసిన vlog ఇది, 5 o'clock నుంచి. సో ఇక్కడ ఏంటంటే మోక్ష మార్గంలోంచి మనం బయటికి రావడం వల్ల మనకు అది చాలా మంచిది అని ఏదో కొంచెం స్టోరీ అయితే ఉంది, నాకు తెలీదు. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ నేను అక్కడి నుంచి రావడానికి భయపడ్డాను అన్నమాట. ఆ హోల్ చూసిన వెంటనే నాకు భయం వేసి ఫస్ట్ వెనక్కి వెళ్ళిపోయాను. అక్కడ ఉన్న వారు అందరూ జెంట్స్ చాలా బాగా సపోర్ట్ చేశారు. మీకేం కాదు, మీరు సన్నగా ఉన్నారు, మీరు ఈజీగా వెళ్తారండి, అసలు భయపడకుండా ప్రశాంతంగా పీస్ఫుల్గా వెళ్ళండి, ఏం కాదు ఏం కాదు అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళు కొంచెం ధైర్యం చెప్పారన్నమాట. చాలా భయపడ్డానండి, అంత చిన్న హోల్ ఉంది, ఎలా వస్తాం బయటికి, అమ్మో ఇరుక్కుపోతామేమో మధ్యలో అని చెప్పి నేను చాలా భయపడి బయటికి వచ్చేసాను సగంలోనే. Thank God ఏం కాలేదు, చాలా ఈజీగా వచ్చేసాను అన్నమాట. సో మోక్ష మార్గంలోకి వెళ్ళాలి అనే నా కోరిక, నా విష్ఫుల్మెంట్ నెరవేరింది. I'm so happy. And ఇంకా ఆ తర్వాత ఏంటంటే రూమ్లో మా వాళ్ళందరూ ఫ్రెషప్ అవుతున్నారు. కాల్ చేసామన్నమాట, ఏంటి వస్తున్నారా, రమ్మంటారా రూమ్ దగ్గరికి అని చెప్పేసి. మేము వస్తున్నాము, మీరు గుడి బయట ఉండండి అని చెప్పేసి, గుడి దగ్గర ఉండండి అని చెప్పేసి అన్నారనమాట. సో ఇది మాకు గుడి దగ్గరనే అనమాట. సో టెంపుల్ దగ్గర ఇలాగ టిఫిన్ ఏమంటే చెప్పాను కదా, ముందు రోజు నైట్ 11 o'clockకి మేము ఫుడ్ తినింది, మార్నింగ్ ఆఫ్టర్నూన్ తినలేదు. తరుణ్ కూడా ఆకలేస్తుందమ్మా అని చెప్పాడు, నాకు కూడా ఆకలేస్తుంది. సరే అని చెప్పేసి ఇంకా మా వాళ్ళు వచ్చేసరికి కొంచెం టిఫిన్ తినేసి టీ తాగుదాం రా బాబు అని చెప్పి వచ్చామన్నమాట. హ్యాపీగా అక్కడ దోశ తిన్నాము. దోశ చాలా బాగా నచ్చింది నాకైతే, టేస్ట్ సూపర్గా ఉంది. అండ్ అలాగే టీ అనమాట. ఇక్కడ టీ ఇలా ఇస్తారు కదా, ఒక గిన్నెలో అది గ్లాస్ సాసర్ లాగా పెట్టి ఇస్తారు కదా, సో అదనమాట. ఇంకా మేము ఇక్కడ టీ తాగేసి అటు టిఫిన్ తినేసరికి మా వాళ్ళందరూ వచ్చారనమాట బయటికి. ఏమంటే మాకు మరుసటి రోజు సండే రోజు మార్నింగ్ 11 o'clock train అని చెప్పారు ఫస్ట్. అది కాస్త మధ్యాహ్నం 2:30కు వచ్చిందనమాట. సో 2:30 వరకు టైం ఉంది కదా, సరే ఇంకా కొంచెం ఈవినింగ్ కొంచెం షాపింగ్ ఏమైనా బ్యాంగిల్స్, దేవుడి పటాలు, ప్రసాదం ఇవన్నీ తీసుకుంటాం కదా. సో ఇంకా అవన్నీ తీసుకొని ఫుడ్ తినేసి ఒకటేసారి రూమ్కి వెళ్దామని చెప్పేసి అందరూ హ్యాపీగా నిద్రపోయి ప్రశాంతంగా వచ్చారన్నమాట షాపింగ్ చేయడానికి అని చెప్పేసి. మేమైతే పెద్దగా ఏం షాపింగ్ ఏం చేయలేదండి, జస్ట్ ప్రసాదం, దేవుడు ఫొటోస్ ఉంటాయి కదా ఫ్రేమ్స్, అవి మాత్రమే తీసుకున్నాం అనమాట. ఇక్కడ మనకి ఇంట్లో లేకన్నా బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ ఇవన్నీ బొచ్చడు ఉంటాయి, కానీ అవే వేసుకోము, ఇంకా కొత్తవి ఏంటి, ఏదో ఆనందం కొద్దీ అలాగ జస్ట్ పిల్లలకైనా ఏమైనా తీసుకుందామని చెప్పేసి వీళ్ళు ఊరుకోరు కదా ఫస్ట్.
అని ఇంక ఇక్కడికి వచ్చి అలా చూసామన్నమాట. మా రాధ అయితే ఒక హ్యాండ్ బ్యాగ్ తీసుకుంది, నేనేం తీసుకోలేదని. జస్ట్ ఒక 100 రూపీస్ ఇయర్ రింగ్స్ ఒకటి తీసుకున్నాను. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే మా సాయి నా బర్త్డే రోజు నాకు బర్త్డే గిఫ్ట్ అని చెప్పేసి, అమ్మ నువ్వు కూడా ఏమైనా తీసుకోమ్మా తీసుకోమ్మా అని చెప్పి చెప్పాడు అన్నమాట. సరే చూద్దాము ఏమన్నా, నేను హ్యాండ్ బ్యాగ్స్ అవేం యూజ్ చేయను, నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే అదేదో కొంచెం ఓవర్గా అనిపిస్తుంది అనమాట, ఓవర్ బిల్డప్ లాగా అనిపిస్తుంది. అందుకని నేనైతే అసలు హ్యాండ్ బ్యాగ్ అది ఏమంటారు అవి పర్స్ ఉంటుంది కదా, అవి కూడా నేను ఇట్లా చేత్తో పట్టుకోను. అలా నాకు చేత్తో పట్టుకోనగానే ఎలాగో ఉంటుంది. అసలు నేను హ్యాండ్ బ్యాగ్స్ కానీ ఇట్లా పర్సెస్ కానీ నేను ఏమి యూజ్ చేయను అన్నమాట. సరే మా వాడు మా పెద్ద బాబు చెప్పాడు కదా అని చెప్పి జస్ట్ చూస్తూ ఉన్నాను. అది అక్కడ పర్స్ చూస్తే కూడా ఇంట్లో ఒకటి ఉన్నదే వాడట్లేదు, మళ్ళీ కొత్తది తీసుకొని ఏం చేసుకోవాలని చెప్పేసి ఆలోచిస్తూ చూస్తున్నాను అనమాట. బట్ అయితే నాకైతే ఏమీ నచ్చలేదు. జస్ట్ ఒక ఇయర్ రింగ్స్ తీసుకున్నాను అంతే, నా మనీతోటి. తర్వాత ఇంకా మేము ఇంటికి వెళ్ళేటప్పుడు మా వాడు నాకు ఒక గిఫ్ట్ అయితే కొనిచ్చాడు అనమాట. అది నేను రేపు vlog లో షేర్ చేస్తాను, ఓకేనా. అండ్ ఇంకొచ్చేసి ఇంకా మేము తిన్నాం కానీ టిఫిన్ మా వాళ్ళు ఎవరు తినలేదు కదా, సో వీళ్ళందరూ ఫుడ్ తినడం కోసం అని చెప్పేసి ఇంకా ఇక్కడ అయితే వచ్చాము. ఏమంటారు అప్పటికే మేము టిఫిన్ తినేసాం కాబట్టి పెద్దగా ఆకలి లేదు, పెద్దగా కాదు అసలు ఆకలే లేదు. అప్పుడే మేము తిన్నాము, అప్పుడే మా వాళ్ళు వచ్చేసారు కానీ మేమైతే తినలేదు. ఇంకా ఏంటంటే వాళ్ళతో పాటు కూర్చోవాలి కాబట్టి జస్ట్ ఒక ఫ్రైడ్ రైస్ తీసుకున్నాను. ఆ ఫ్రైడ్ రైస్లోనే నేను తను హాఫ్ హాఫ్ తిని మళ్ళీ హాఫ్ <laughs> మిగిలిచ్చేసామన్నమాట. అనవసరంగా వేస్ట్ అయిపోయింది అనిపించింది. ఫుడ్ని అసలు వేస్ట్ చేయకూడదండి. సో ఇక్కడ వచ్చేసి అదంతా యోగేష్ వాళ్ళ ఫ్యామిలీ, యోగేష్ వాళ్ళ వైఫ్ లక్ష్మి, యోగేష్ వాళ్ళ అత్తయ్య, బామర్ది, మర్దల్, తమ్ముడు అన్నమాట. సో అటుపక్క అంతా యోగేష్ ఫ్యామిలీ, ఇటుపక్క మా ఫ్యామిలీ. ఇక్కడ నా బ్లూ షర్ట్ అబ్బాయి వచ్చేసి మా మేనమామ కొడుకండి, చిన్న అబ్బాయి. నిన్న పోస్ట్ చేసిన వీడియోలో అడిగారు ఆ అబ్బాయి ఎవరు ఎవరు అని. తను వచ్చేసి మా మేనమామ కొడుకు, చిన్న అబ్బాయి అనమాట. అండ్ అలాగే ఇంకా అమ్మ, నేను, మా చెల్లి, మా మరిది, మా పిల్లలు, మేమంతా ఒక బ్యాచ్ లాగా, మేమంతా ఒక టేబుల్, అవతల పక్కంతా ఒక టేబుల్. సో ఇలా కూర్చున్నాము. ఇక్కడ వచ్చేసి ఏమంటారు గోబీ రైస్ అనమాట. ఇది బాగుంది టేస్ట్ అయితే, మా తీసేదానికి ఏం లేదు, ఓకే వర్త్, బాగానే ఉంది. మేము అప్పుడే టిఫిన్ తిన్నాం కాబట్టి మాకైతే పోలేదు. సో అలాగా. అండ్ ఈ 2 డేస్ వీడియోస్ కావాలనే పోస్ట్ చేయలేదండి. యాక్చువల్లీ ఏంటంటే డైలీ పెడుతున్నా మీకు కూడా రోజు చూసేదే కదా అలా అనిపిస్తుందేమో, బోర్గా ఫీల్ అవుతారేమో అని చెప్పేసి నేను ఈ 2 డేస్ కావాలని వీడియో పోస్ట్ చేయలేదన్నమాట. సో అది మ్యాటర్ అయితే. ఇంకా మేము తినేసి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ దేవుని ఊరేగింపు జరుగుతుంది. ఏమంటే బ్రహ్మోత్సవాలు కదా, అదే ఉత్సవాలు కదా ఇక్కడ. సో ఈవినింగ్ టైంలో ఇలాగా మంచిగా దేవునికి అయితే ఊరేగిస్తున్నారు. ఇక్కడ వచ్చేసి మొత్తం 5 తేర్లు ఉంటాయండి. నేను గమనించినంత వరకు ఏంటంటే 4 చెక్కతో తయారు చేసిన తేర్లు ఉంటాయి, రథాలు. ఒకటి వెండి రథం ఉంటుందన్నమాట. సో మొత్తం 5 రథాలు ఉన్నాయి ఇక్కడ స్వామివారికి సంబంధించినవి. సో అలా. అండ్ ఇంకో విషయం ఏంటంటే మోక్ష మార్గంలోకి చాలామంది కొంచెం లావున్న వాళ్ళు కూడా అందులో నుంచి బయటికి రావడానికి ప్రయత్నిస్తారు. ఎందుకనంటే అది ఎలా చెప్పాలి, లైక్ అండ్ చాలా మంచిది కదా, మనకు మోక్షం లభిస్తుంది అంటారు. కాకపోతే ఏంటంటే అండి, కొంచెం కొంచెం కాదు, కొంచెం బాగా లావున్న వాళ్ళు అటువంటి ప్రయత్నాలు చేయకపోవడమే మంచిది. ఎందుకనంటే నేను ఇంత సన్నగా ఉంటాను, నేనే అది చూసినమ్మటే భయపడి ఒక్కసారిగా నా గుండె ఆగిపోయిందన్నమాట. సో కొంచెం లావున్న వాళ్ళు ఏంటంటే అటు దేవుడి మీద భక్తితోటి ప్రయత్నిద్దాము అని చెప్పేసి ట్రై చేస్తుంటారు. సో దానివల్ల ఏంటంటే మీరు టెన్షన్ పడిపోయి బీపీ డౌన్ అయిపోవడం కానీ, ఇంకొంచెం ఏదైనా సడన్గా ఏమైనా హెల్త్ ఇష్యూ మధ్యలోనే హెల్త్ ఇష్యూ వచ్చినా కానీ సఫర్ అవుతారన్నమాట. మోక్షం అనేది మనకు దేవుడి మీద భక్తి ఉంటే చాలండి, ఆయన మనకి ఏది ఇవ్వాలో అదే ఇస్తాడు, ఓకేనా. సో అంటే ఎందుకు చెప్తున్నానంటే లైక్ అక్కడ ఉన్నవాళ్ళు నేను చాలామంది చూశాను కదా, ప్రయత్నిద్దామని చెప్పేసి చాలా హెవీ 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 వెయిట్ ఉన్న వాళ్ళు కూడా వచ్చారనమాట. కానీ అంత రిస్క్ చేయడం అనేది అనవసరం అండి. మనం ప్రాణాల మీద తెచ్చుకోవడం అనేది కరెక్ట్ కాదు కదా. నేను ఎలా చెప్పాను నాకైతే అర్థం కాలేదు, కానీ ఏదైనా మంచిగా బాగానే చెప్పాను అనుకుంటున్నాను నేనైతే. సో ప్రయత్నాలు అయితే చేయకండి, హెల్త్ ఇష్యూస్ తెచ్చుకోమాకండి, టెన్షన్ పడతారు. సడన్గా బీపీ డౌన్ అయిపోయి పడిపోయినా మళ్ళీ చాలా రిస్క్ అవుతుంది కాబట్టి అటువంటి ప్రయత్నాలు చేయకండి. హ్యాపీగా దర్శనం చేసేసుకొని రాండి, అంతే. హెవీ వెయిట్ ఉన్నవాళ్ళు, ఓకేనా. రైట్. ఇక్కడ ఏంటంటే ఇంకా మేము అలాగా నడుచుకుంటూ వెళ్తున్నామన్నమాట, కొంచెం చూద్దాము అని చెప్పేసి. ఇది గోలీ సోడా అండి. చిన్నప్పుడు మనం గోలీ సోడా తాగేవాళ్ళం కదా, కలర్ సోడా, గోలీ సోడా అని చెప్పేసి. సో ఆ టైపే, కానీ ఇది సోడా కాదనమాట. సోడా బాటిల్ అంటారు కదా, ఏదంటే గాజు సీసా కాదన్నమాట, ప్లాస్టిక్ బాటిల్. ప్లాస్టిక్ బాటిల్లో మిడిల్లో గోలీ ఉంది. అంటే లైక్ ఎలా అంటే మనం చిన్నప్పుడు తాగేవాళ్ళం గోలీ సోడా లాగా, సేమ్ అలానే ఉంది కానీ ఇది ప్లాస్టిక్ అన్నమాట. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. సో ఇంక ఇక్కడ సోడాస్ అవి తీసుకొని తాగుతూ స్నాక్స్ అవి తింటూ కొంచెం సేపు టైం పాస్ చేశారు. ఇంకా అక్కడి నుంచి కొంచెం ముందుకు వస్తూ ఉంటే పిల్లలకి సంబంధించినవి ఇవి ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడ వీళ్ళు ఎగురుతూ ఉండరు అనమాట. ఆయనేమో కార్ అంటాడు, ఈయనేమో ఇది ఎగురుతాడు అంటాడు అనమాట. అక్కడ వచ్చేసి ఇది ఉందండి చిన్నది, రంగుల రాట్నం అంటారు కదా, గుర్తుందా? రంగుల రాట్నం అని జైంట్ వీల్ లాగానే చిన్నది ఉంటుంది కదా చెక్కది, అది ఉంది. సో మా రాధా వాళ్ళు కొంచెం వెనకనే ఉండిపోయారన్నమాట. రాధా పానీపూరి కావాలని చెప్పేసి వెనకనే ఉంది. రాధా వస్తుందేమో అది రంగుల రాట్నం ఎక్కుదామని చెప్పి అనుకున్నాను, కానీ రాలేదు. తన కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకా మేము ముందుకు వచ్చేసామన్నమాట. తర్వాత వచ్చింది. ఇంకా అలాగా షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా రూమ్కి అయితే వచ్చేసి హ్యాపీగా నిద్రపోయామన్నమాట. ఇక్కడ కింద వచ్చేసి లక్ష్మి వాళ్ళ చెల్లెలు వాళ్ళ అమ్మగారు పడుకో ఉన్నారు. ఏసీ వేసుకొని మరి శాంతంగా నిద్రపోతున్నాం. ఇంకా ఈ మంచం మా 2 డేస్ నేను రాధా ఆక్రమించేసామన్నమాట. తరుణ్, నేను, రాధా మేము మాత్రమే పడుకునే వాళ్ళం. అండ్ అలాగే అమ్మ వచ్చేసి అక్కడ రూమ్ ఉంది, ఆ రూమ్లో అమ్మ పడుకుంటుంది. ఇంకా బాయ్స్ అందరూ సపరేట్ రూమ్ అనమాట వాళ్ళకి. సో ఇంకా అక్కడ నేను దిగిన కొన్ని పిక్స్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. అండ్ I hope you ఈ vlog మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీ రివ్యూ అనేది నాకు కామెంట్ సెక్షన్ డెఫినెట్గా షేర్ చేసుకోండి. నాకు వీడియో ఎలా ఉంది ఏంటండి అని కొత్తగా ఎవరైనా చూసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్ చేయండి. And thank you so much. Thanks for watching. Take care, bye from now. And one more thing, ఇక్కడ ఏంటంటే తరుణ్ నేను దిగిన ఒక చిన్న పిక్ అయితే యాడ్ చేశాను. ఇది నాకు చాలా బాగా నచ్చింది. Thank you.